అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు మండల కేంద్రంలో శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల పదహైదు నిమిషాల సమయంలో రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో పెంచిన విద్యుత్ ఛార్జీలపై నిరసన కార్యక్రమాన్ని తెలపడం జరిగింది. ముందుగా రాప్తాడు మండల కేంద్రంలోని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి అనంతరం మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ పార్టీ నేతలు, రైతులు, కార్యకర్తలతో కలిసి మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం విద్యుత్ శాఖ కార్యాలయంలో ఏఈకి ప్రజల తరపున పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని వినతిపత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెంచడం జరిగిందన్నారు. తక్షణమే గృహ వినియోగంపై మోపిన పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు ముప్పై ఆరు కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీలను వెంటనే రద్దు చేయాలని, కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని, అదేవిధంగా ఎస్సీలకు ఎస్టీలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ పథకాన్ని కొనసాగించాలని, ఈ హామీలన్నీ నెరవేర్చాలని, అదేవిధంగా రైతులకు ఇచ్చిన హామీలు కూడా రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చాలని, లేకుంటే పెద్ద ఎత్తున రైతులను, కార్యకర్తలను, అభిమానులను కలుపుకొని కూటమి ప్రభుత్వంపై పోరాటం చేస్తామని రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాప్తాడు నియోజకవర్గానికి చెందిన వైసీపీ నేతలు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.